అవి సూచనలు చేయనట్టి దయ్యముల ఆత్మలే. అవి సర్వాధికారైన దేవుని మహాదినమున జరుగు యుద్ధమునకు లోకమంతటా ఉన్న రాజులను పోగు చేయవలెనని వారి యొద్దకు బయలు వెళ్ళి హెబ్రీ భాషలో హర్మగెదోన్ అని చోటుకు వారిని పోగు చేసెను. ఈ యొక్క హర్మగదోన్, మెగద్దో అని అంటాం. యెరూషలేమునకు దరిదాపు ఉత్తర భాగంలో అరవై మైళ్ళ దూరంలో ఉన్నట్టుగా మనం చూస్తాం. ఈ ప్రాంతాన్నే యెహోషాపాతు లోయ అని అంటారు. ఈ ప్రాంతంలో చాలా యుద్ధాలు జరిగినాయి. ఇక చివరి యుద్ధం, ప్రపంచ యుద్ధం ఈ హర్మగదోన్ అనే స్థలంలో జరగబోతుంది. హర్మగదోన్ అనగా the mountain of Megiddo, Megiddo పర్వతము ప్రియులారా, లేక మెగద్దో కొండ. ఇక్కడ యుద్ధం జరగబోతుంది. తూర్పు దేశపు రాజులు ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధానికి వస్తారు. ఇది చివరి మహాసంగ్రామం, మహాయుద్ధం. ఆ యుద్ధంలో దేవుడు ఇశ్రాయేలు పక్షంగా యుద్ధం చేస్తాడు. ఇది ఏడేండ్ల మహాశ్రమల అంతంలో జరగబోతుంది. ఇది మనకు కాదు. దయచేసి ఒక సత్యాన్ని మీరు పదే పదే నేర్చుకుంటూ ఉండాలి. నేను ఏడేండ్ల మహాశ్రమల కాలాన్ని ధ్యానం చేస్తున్నాను. ఈ ఏడేండ్ల మహాశ్రమల కాలంలో ఎవరు ఉంటారు అనగా, ఇప్పుడు అనగా ఈ కృపాకాలంలో ఉన్న మనము రక్షింపబడాలి. రక్షింపబడని వారు ఉండడానికి అవకాశం ఉంది. రక్షింపబడిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ శ్రమల కాలంలో ఉండరు అనే సత్యాన్ని గమనించాలి. ఈ శ్రమల కాలంలో రక్షింపబడిన దేవుని సంఘం ప్రభు వారితో ఉండబోతుంది. What a tremendous privilege! ఎంత గొప్ప ఆధిక్యత భూలోకంలో రక్షింపబడిన విశ్వాసులకు ఉన్నది. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, దేవుని వాక్యంలోనికి ముందుకు వెళ్ళడానికి ముందుగా నేను అడుగుతున్నాను, నువ్వు రక్షింపబడ్డావా? దేవుని వాక్యాన్ని ఎన్ని సంవత్సరాలుగా వింటున్నావు? ఎంతమంది దైవజనుల యొక్క బోధలు వింటున్నావు? బోధలు మెచ్చుకుంటున్నావు, బోధకులను మెచ్చుకుంటున్నావు, కానీ నీ జీవితంలో మార్పు లేకుండా జీవిస్తూ ఉన్నావు. ప్రభు యొక్క పాదాల దగ్గరికి వచ్చి, ప్రభువా, అలవాటు ఆచారయుక్తమైన క్రైస్తవుణ్ణి, క్రైస్తవురాలను లేక మనుష్యుణ్ణి అని నువ్వు గ్రహించి ప్రభువును క్షమాపణ వేడుమని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను.
తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, దేవుడు నీ తోడున్నా. నీ జీవితంలో బాధలు ఉన్నాయా? నీ జీవితంలో ఒక లో పాయింట్ ఉందా? నీ జీవితంలో నష్టం ఉందా? అయ్యో ఎందుకు ఇది జరుగుతుందని నువ్వు ఆలోచనలు ఉన్నావా? ఒక్కసారి దేవుడు మన తోడున్నప్పుడు, మనుషుల జీవితాల్లో ఉన్నప్పుడు, దేవుడు స్తుతించే స్థలాల్లో ఉన్నప్పుడు కొన్ని జరుగుతున్నాయి, కొన్ని నష్టాలు, కొన్ని బాధలు అనుమతింపబడుతున్నాయి అంటే అది దేవుడు అనుమతిస్తున్నారు. లేదు అంటే దేవుడు మన తోడు లేరు. ఆ దేవుడు మన తోడు లేరు అనేది ఒక్కసారి మనం ప్రశ్నించుకోగలిగితే నీ జీవితంలో సమస్తానికి జవాబు దొరుకుతుంది.
పగడాల ప్రవీణ్ గారు అద్భుత వాక్యాన్ని చెప్పేవారు, ఎంతో అద్భుతంగా పరిచర్య చేసేవారు, ఎంతో మంచి మనిషిగా పిలువడేవారు. ఎంతో నిందలు, ఎన్నో నిందలు ఆయనపై, ఎన్నో వీడియోలు వస్తున్నాయి, అన్నీ జరుగుతున్నా. ఒక్కటి నేను చెప్పే మాట, అది అనుమతించబడింది దేవుడు మహిమ పొందుకోబడదాం. ఎందుకనగా ఆయన మరణించాడాన్ని బట్టి అనేక మంది ఆయన చెప్పిన కొన్ని అద్భుతమైన సందేశాలు ఈరోజు వింటున్నారు. ఈరోజు నీ నా జీవితంలో ఆలోచించాలి. ఈరోజు నీకు ఒక చాయిస్, నీ లో పాయింట్లు, నువ్వు అసాధ్యం అనుకునే పాయింట్లు, ఇది జరగదనే పాయింట్లు, ఈ వీడియోలో మీరు చూడండి, వాళ్ళు గెలిసిపోయారు, అయిపోయింది, సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఆ బాలుడు ఆయనకున్న టీం సైడ్ నుంచి ఆ బాల్ వేయగా చివరి క్షణం చివరి క్షణంలో గేమ్ చేంజ్ అయిపోయింది. ఈరోజు దేవుడు నీ జీవితాలు అది చేయగలుగుతాడు. కానీ నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా తమ్ముడు చెల్లెమ్మ, నేను చేతులు జోడి చంపేటి, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ఎక్కడైనా, if you think you are in a low point, మానసికంగా సాతాను నీకు ఎంత నిరాశ నిస్పృహమైన ఆలోచనలు తెచ్చి ఇంకెందుకులే ఇంకా నువ్వు చనిపోతే బెటర్ అనే ఆలోచనలు తెచ్చినా, you stick on to it. నీ లో పాయింట్లో దేవుడిపై ఆధారపడు. మరణించిన వారిని లేవనెత్తగలిగిన దేవుడు చివరి నిమిషంలో, ఈ వీడియోలో చివరి నిమిషంలో అక్కడ గేమ్ చేంజ్ చేసిన దేవుడు నీ జీవితంలో ఉన్న పరిస్థితులను కూడా మార్చునుగాక. మార్చే దేవుడు ఉన్నారు. అలాంటి కార్యం నీ జీవితాల్లో జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, నీ జీవితాల్లో నీ దృష్టితో, నీ మనుషుల దృష్టితో నువ్వు బలహీనుడివి, నువ్వు పనికిరాని వాడివి, నీతో చేత కాదు, నువ్వు ఇది చెయ్యలేవు, నువ్వు అవమానింపబడ్డావు, నువ్వు సిగ్గుపరచబడ్డావు, లేకపోతే ఇంకా నీతో ఏది కాదు అని పిలువబడుతున్నావు, లేకపోతే ఆ విధంగా నువ్వు జీవితంలో అనబడుతున్నావు. ఈ వీడియోలో చూడండి, కండలు పెంచిన వారు మొయ్యలేనిది కండలు లేని వ్యక్తి మొయ్యగలుగుతున్నాడు. దేవుడు నీ జీవితాల్లో ఏ నోర్లైతే తెరిచారో, ఏ నోర్లైతే నేను ఆ విధంగా అంటున్నా, ఆ నోర్లు మొయించగలిగిన దేవుడు నీ తోడున్నారు. ఆ విధంగా దేవుడు నా తోడున్నాడనే దృష్టితో చూడండి. నీ జీవితాల్లో నువ్వు ఊహించలేనివి, నువ్వు అసాధ్యమైన నీ జీవితాల్లో కార్యాలు దేవుడు చేయునుగాక. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకుందాం, దేవుని సొంత రక్షకునిగా అంగీకరిస్తాం. ఎందుకో తెలుసా? యేసు మార్చేది, యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరూ మరవకండి.